6 గ్యారంటీల పేరు మీద గదినెక్కి కూర్చున్న మరి రేవంత్ అయ్య సర్కారు కొసకు ఏం చేసుకొచ్చినాము, ఏం చేసుకొచ్చినాము, ఏం చేసుకొచ్చినాము అంటే మేము ప్రజాపాలన తీసుకొచ్చినాము, మా ప్రభుత్వమే ప్రజల కాడికి నడిచిపోతుంది. ఈ రకంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా మా పరిపాలనలో అధికారులు వాళ్ళ ఇంటికే పోయి వాళ్ళ కష్టం తెలుసుకొని వాళ్లకు న్యాయం చేసేదాకా ఊకోరు. ఇది పోరాటం గల సర్కారు అన్నట్టుగా రేవంతమయ్య పూసగుచ్చినట్టుగా ఎన్నో మాటల మీటింగులలో చెప్పుకొచ్చిండు. కానీ ఆఖరికి వస్తారకల్లా ఏం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతుల చెవులల్లో పువ్వులు పెట్టే కార్యక్రమం తీసుకొచ్చింది. మా చెవుల పువ్వు పెట్టినవు, మా చెవుల పువ్వు పెట్టినవు, మా చెవుల పువ్వు పెట్టినవు, మమ్మల్ని మసిముసి రెగ్గాలమ్మి మమ్మల్ని అంగట్లో పెట్టినావు, ఇవాళ మా బతుకు ఎటుగా గుంట చేసినావు, రుణమాఫీ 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 అని ఇగో ఈ రకంగా రణం చేసి రణం చేసి రణం చేసి రణం చేసి ఆఖరికి వస్తారకల్లా గజనెక్కి ఇక ఆఖరికి మా పానాలను గాలిలో కలిపే కాడికి తీసుకొచ్చినావు రేవంతమయ్యా. ఇక చూడు నీ పరిపాలన ఇగో ఈ రకంగా ఉన్నదని ఒక రైతు, జగిత్యాల రైతు, నాకు రుణమాఫీ కాకపాయే, నాకు రుణమాఫీ కాకపాయే అని చెవులల్లో పూలు పెట్టుకొని ఈ రకంగా నిరసన తెలుపుతుండులా. ఈ నిరసన సల్లగుండా ఎంత కొత్త కొత్తగా ఉందో చూడురి ఈ నిరసన. ఇంతవరకు ఎవరైనా చేసిరా చేయలేదా ఈ చెవులలో పూలు పెట్టుకొని? కానీ జగిత్యాల జిల్లా రైతుకు మాత్రము కడుపులో ఆంవాయం కుంభరామలో మురుగుతుంటే తట్టుకోలేక గిట్ల చెవులల్లో పూలు పెట్టుకొని మరీ మరీ చెప్పుకొస్తుండుల్లా సర్కారుకు. మరి చూడాలి రేవంతమయ్య సర్కారు న్యాయం చేస్తుందా చెయ్యదా అనేది మునుముందు తేట తెల్లమవుతుందిలా.
దగ్గర పూర్తి డాటా ఉన్నా కానీ రైతాంగాన్ని మోసం చేయడానికి, పూర్తి దగా చేయడానికి మాత్రమే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. మళ్ళీ కుల ధృవీకరణ పత్రం అనేది పూర్తి రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే మేము ఏ దేశంకి రాలే, బంగ్లాదేశ్కి రాలే, పాకిస్తాన్కి రాలే, ఊళ్ళోనే ఉన్నాం, ఈ ఊర్లోనే ఉన్నాం, ఈ ఊర్లోనే పుట్టినాం, ఈ ఊర్లో పెరిగినాం. మళ్ళీ కుల ధృవీకరణ, ఇంటి ధృవీకరణ ఇవన్నీ ఎందుకు అసలు నాకు అర్థం కాలేదు. నీకు ఇవ్వాలని ఉందా రుణమాఫీ ఇవ్వాలని ఉందా లేదా? చేసేది ఉంటే కరెక్ట్ చేయి. ప్రతి అకౌంట్లో షరతులు లేకుండా ప్రతి అకౌంట్లో 2 లక్షలు వేయు, లేదంటే అతను చేతులు కానీ చేతులు ఎత్తేసాయి. ఇవన్నీ రైతులను మోసపూరితం చేసుడు, రైతులను మోసం చేసుడు తప్ప ఏమీ లేదు. దగా చేస్తున్న పూర్తిగా రైతాంగాన్ని ఇప్పటికైనా మేల్కొని, అందుకనే మా గ్రామానికి వచ్చిన అధికారులకు చెవులలో పువ్వు పెడుతారు, రైతాంగానికి చెవులలో పువ్వు పెడుతున్నారు కాబట్టి ఈ పువ్వులు పెట్టి చెవులలో పువ్వులు ఇచ్చి నేను ఈ నిరసన తెలియజేస్తున్నాను.